హలో హాయ్ అందరికీ నమస్తే. మార్నింగ్ న్యూస్ మన ముచ్చట్లు, మీ గణేష్ వాల్మీకి. మన ఛానల్లో మన ముచ్చట్లయితే కొనసాగుతాయి, కానీ ఇకపై కొంతకాలం పాటు మన మార్నింగ్ న్యూస్ అనేది ఉండదు. అంటే న్యూస్కు సంబంధించిన అప్డేట్స్ అనేవి ఉండవు. అయితే నేను ప్రజెంట్ కానిస్టేబుల్గా ఉద్యోగం చేస్తున్నాను. గతంలో మా ఎస్ఐ మొన్నటి వరకు ఏం ప్రాబ్లం లేకుండా చూసుకో, ప్రాబ్లం ఉన్న వీడియోలు చేయకని చెప్పిండు. అయితే మనం చెప్పేది న్యూస్ అప్డేట్సే, అది కూడా పేపర్లో ఏ విధంగా వచ్చిందో మనం ఆ విధంగానే కవర్ చేశాం కాబట్టి మనం ఎవరిని కూడా కించపరచలేం కాబట్టి ఏ ప్రాబ్లం రాదని నేను అనుకొని మరి వీడియోలు అయితే మేము ముందుకు తీసుకువచ్చాను. మీరు కూడా చూసి ఆదరించారు. అయితే నిన్న సిఐ గారు వచ్చి నువ్వు తీసే వీడియోలు బాగానే ఉంటాయి, కానీ ప్రస్తుతం మనకు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. ఈ ఎన్నికల సమయంలో న్యూస్లో వచ్చే ప్రతిదీ కూడా ఎలక్షన్కి సంబంధించింది అయి ఉంటుంది కాబట్టి ఏదైనా ఎలిగేషన్ అయితే ప్రాబ్లం అనేది కొంచెం పెద్దదిగా ఉంటుంది ఎలక్షన్ టైంలో. సో నువ్వేమన్నా వీడియోలు చేయాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే ఎలక్షన్ కోడ్ తర్వాత చేయి, కానీ అప్పటి వరకు ఇలాంటి వీడియోలు చేయకని చెప్పేసి నిన్న ఒక సూచన అయితే చేయడం జరిగింది. వాస్తవానికి అతను మనల్ని అధికారించే, అంటే నువ్వు చేయొద్దని చెప్పే అధికారం తనకు ఉన్నప్పటికి కూడా మనల్ని ఎంకరేజ్ చేసే విధంగానే ఒక సలహా మాత్రం ఇచ్చాడు. అయితే మనం ఖచ్చితంగా పాటించి తీరాలి. ఎందుకంటే నాకేమన్నా ఉద్యోగంలో ఏమన్నా ప్రాబ్లం అయితే మనల్ని కాపాడేది మన పై అధికారులే కాబట్టి వాళ్ళ మాట మనం తీసేయలేం. అంటే మన మీద అధికారం చెలాయించే అధికారం ఉన్నప్పటికీ కూడా కేవలం సలహా రూపంలో ఇచ్చాడు. ఈ విషయంలో మా పై అధికారులకు మన ఛానల్ తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. సో మనం ఇక నుండి మన న్యూస్ అప్డేట్స్ అయితే కొంతకాలం ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఎలక్షన్ కోడ్ అయ్యే వరకు న్యూస్ అప్డేట్స్ అయితే రావు. మరి ఇప్పటివరకు న్యూస్ అప్డేట్స్తో 9 గంటల వరకే మీ అందరినీ కలుసుకునే ప్రయత్నం అయితే చేశాను. అయితే ఇక్కడ నుండి కొంతకాలం అది ఉండదు, కానీ ఖచ్చితంగా మిమ్మల్ని కలుసుకునే ప్రయత్నం చేస్తాను ఏదో ఒక వీడియో రూపంలో. మనం గతంలో మన జాతీయ నాయకులకు సంబంధించినటువంటి ఒక బుక్కునైతే కొన్నాము. అంటే జాతీయ నాయకుల ఇన్ఫర్మేషన్ అనేది మా ఒక వీడియో రూపంలో చేయాలని చెప్పేసి మనకు దాదాపు ఆ బుక్లో 80 మందికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఉంది కాబట్టి రోజుకు ఒక్కొక్కరి ఇన్ఫర్మేషన్ వీడియో రూపంలో చేసి మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. మన ఛానల్ను ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మరి దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ తెలంగాణ సమాజంలో కానీ తెలుగు రాష్ట్రంలో కానీ మన ఛానల్ మునుముందు అయితే మంచి క్రియాశీల పాత్ర అనేది పోషిస్తుంది సమాజ సేవకు సంబంధించి. ఆ విధంగా నేను మన ఛానల్ను రూపుదిద్దుతాను. కాకపోతే మీ సపోర్ట్ అనేది ఉండాలి. మీ సపోర్ట్ లేకుండా ఏమి చేయలేం కాబట్టి మీ సపోర్టు కోరుకుంటున్నాను. మీరు మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి అప్డేట్స్ వచ్చే విధంగా బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. మీ అందరికీ మున్ముందు మంచి వీడియోతో మీ ముందుకు వచ్చే అవకాశం మరొకసారి కల్పించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.